అందరికీ నమస్కారం. నా పేరు సొలొమోను రాజు, రిటైర్డ్ సీఐ, రాజమండ్రి. నేను మొన్న ఒక వీడియో చేశాను, మన తిరుపతిలో జరిగిన తొక్కిసలాట గురించి. దానికి కంటిన్యూషన్గా నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే అందులో మరి నేను చెప్పిన విధంగానే మరి ముఖ్యమంత్రి గారు సమీక్ష చేసి విచారణ జరిపి పోలీస్కి టీటీడీ పాలక వర్గానికి మధ్యలో కోఆర్డినేషన్ లేక ఇటువంటి జరిగిన ఇవన్నీ అని చెప్పి వారు నిర్ణయం తీసుకుని చెప్పడం జరిగింది. అది నేను కూడా విచారిస్తే తెలిసింది ఏంటంటే, టీటీడీ బోర్డు వారు తీసుకునే నిర్ణయాలన్నీ కూడా బోర్డు ఏకపక్షంగానే నిర్ణయం తీసుకుంటుందని, దాంట్లో పోలీస్కి కేవలం ఇన్ఫర్మేషన్గా ఇస్తారు తప్ప ఇది మిగిలిన విషయాలు అంత పూర్తిగా తెలియచేయరని మాత్రం తెలిసింది. మరి యాక్చువల్గా చెప్పాల్సి వస్తే మన శ్రీధర్ గారు ఐపీఎస్ వారు తిరుమల మీద వారు డ్యూటీ, అంటే తిరుమలలో చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ ఆయన. మొత్తం తిరుమలలో ఏది జరిగినా సరే ఆయనకి అది ఆయన తప్పు అవుతుంది. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే, పద్మావతి గార్డెన్స్ అని కింద తిరుపతిలో బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి మధ్యలో ఇది ఒక రామానాయుడు గారి స్కూల్ అని చెప్పి ఆ స్కూల్ దగ్గర ఉన్న పద్మావతి గార్డెన్లో జరిగింది. ఇది పద్మావతి పార్క్ జరిగింది, పద్మావతి ఉద్యానవనంలో జరిగింది ఇది. అయితే ఆ dsp గారిని మరి అందులో సస్పెండ్ చేశారు. మరి ఎవరినో ఒకరిని అశ్రద్ధ చూశారని చెప్పి ఇంతమంది చనిపోయిన తర్వాత మరి సస్పెండ్ చేయడం సామాన్యమే. కానీ ఆయన వరకు ఎంత అధికారం ఉన్నది అని ఒకసారి ఆలోచిస్తే, ఈ ఏదైతే టికెట్స్ ఇష్యూ చేసే సెంటర్స్ అన్నీ సెలెక్ట్ చేసింది మన టీటీడీ బోర్డు వారే సెలెక్ట్ చేసుకున్నారు. మన ఇది కింద తిరుపతి అంటే తిరుపతి అర్బన్ పోలీస్ కానీ అర్బన్ పోలీస్ డిస్ట్రిక్ట్ అనుకుంటాను అది. మరి ఆ తిరుపతి పోలీసు వారు సూపరింటెండెంట్ వారు ఆయన సమక్షంలో అది జరుగుతుంది. అది ఆయన ఆధ్వర్యంలో జరుగుతుంది ఆ బందోబస్తు అరేంజ్మెంట్స్ అన్నీ. మరి 9 సెంటర్లో 10 సెంటర్లో కింద పెట్టడం జరిగింది. తిరుమల పైన ఒక సెంటర్ 2 సెంటర్లు పెట్టారట, కింద 9 సెంటర్లు పెట్టారు. అందులో ఒక్కొక్క సెంటర్లో 10 కౌంటర్లు పెట్టారని తెలిసింది. అన్నీ ఫ్రీ టికెట్స్.
అయితే ఈ మధ్యకాలంలో మరి నేను అలా అనకూడదు కానీ దేవుడి మీద భక్తి మరి చాలామందికి అటు క్రిస్టియన్ కానీ ఇటు మా హిందూ కానీ ముస్లిం కానీ దేవుడి మీద భక్తి ఎక్కువ అవుతుంది. దీంట్లో ఆ వైకుంఠ ఏకాదశి రోజుని ఆ ఉత్తర ద్వారం గుండా వెళితే ఖచ్చితంగా మనకి స్వర్గప్రాప్తి జరుగుద్దని ఒక నానుడు, గతంలో మన పూర్వీకులు చెప్పిన అది ఒక నానుడు. అది మరి అది నిజమో కాదో మనకు పూర్తిగా తెలియదు, ఎందుకంటే ఎంతోమంది మేధావులు దాన్ని నిర్ణయించి చెప్పారు, అది నమ్మాలి మరి తప్పదు. అయితే ఆ వైకుంఠ ఏకాదశి ఫ్రీ టికెట్స్ అని చెప్పి పెట్టడం జరిగింది. ఈ ఫ్రీ టికెట్స్ గురించి మరి యాక్చువల్గా అయితే అక్కడ ఫ్రీ టికెట్స్ అనేవి కింద లోకల్ ఎవరైతే తిరుపతిలో లోకల్గా ఉండే జనాలు ఎవరు ఉంటారో వాళ్ళకి 1-2 సెంటర్లు పెట్టి మిగిలిన వాళ్ళకి పిల్గ్రిమ్స్కి సెంటర్లు పెట్టాల్సింది. ఇక్కడ ఏంటంటే ఇది బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి దగ్గర అవడం వల్ల ఈ స్కూల్ సెంటర్ ఆటో డ్రైవర్లు కూడా కొంత మిస్లీడ్ చేశారు. ఎందుకంటే ఎక్కువ దూరం వెళ్ళకోకుండా ఉండడం కోసం ఆటో డ్రైవర్లు ఏంటంటే పాసెంజర్స్ని ఎక్కించుకుని డివోటీస్ని ఎక్కించుకుని కరెక్ట్గా ఈ సెంటర్ దగ్గర దింపేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ మీకు ఫ్రీగా దొరుకుతాయి టికెట్స్ ఇక్కడ ఇది అని చెప్పగానే వాళ్ళు కూడా ఎందుకు దూరం వెళ్ళడం ఎందుకులే, ఇక్కడే దొరుకుతుంది, ఈ సిటీ కాబట్టి మనం ఏమైనా తింటాకి తాగటానికి ఏదో ఉంటుంది అనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే ముందు రోజు ఈ ఇన్సిడెంట్ జరగడానికి ముందు రోజు మధ్యాహ్నం నుంచి అక్కడ జనం చేరుతున్నారు. మరి కౌంటర్స్ ఓపెన్ చేయలేదు కాబట్టి అక్కడ పోలీసు ఏం చేయాలి, తెల్లవారుజామున 5 గంటలకి కౌంటర్స్ ఓపెన్ చేస్తారని ఇన్స్ట్రక్షన్స్, టీటీడీ నుంచి ఇన్స్ట్రక్షన్స్, ఉన్నతాధికారుల దగ్గర నుంచి ఇన్స్ట్రక్షన్స్. మరి అక్కడ పోలీసు ఏం చేయాలి, తెల్లవారు ఆ కంటిన్యూగా ఒకవేళ క్యూలో నిలబెట్టారనుకోండి, క్యూలో నిలబడితే అక్కడ క్యూలో నిలబడిన వాళ్ళకి నిత్యావసరాలు ఎలా తీరుతాయి, వాళ్ళకి రెగ్యులర్గా ఉండే కాల్స్ ఆఫ్ నేచర్ కానీ లేకపోతే ఆకలి కానీ లేదా దాహం కానీ వేస్తే వాళ్ళకి ఎలాగా ఎవరు సప్లై చేయాలి, టీటీడీఏ సప్లై చేయాలి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని పోలీసు ఏం చేశారంటే వీళ్ళందరినీ పార్కులోకి పంపించేస్తే ఆ పార్కులో పాపం వాళ్ళందరికీ టాయిలెట్స్ వెళ్ళడానికి లేదు, మంచినీళ్ళు లేవు, తింటానికి తిండి లేదు, అలాగా చాలా అవస్థలు పడ్డారు. మరి ఈ విషయంలో మాత్రం ఖచ్చితంగా టీటీడీ బోర్డు బాధ్యత వహించాల్సిందే ఖచ్చితంగా. ఎందుకంటే ఎంతో ఎన్టీ రామారావు గారు ప్రతి ఒక్కరికి భోజనం పెట్టడం, లేకపోతే కాఫీలు, టీలు, పాలు, పిల్లలకి పాలు, మంచినీళ్ళు అవన్నీ స్టార్ట్ చేసింది మహానుభావుడు ఆయనే. మరి ఈరోజు ఆయన ఆశయం దెబ్బతినేలాగా కింద ఈ పద్మావతి గార్డెన్ దగ్గర ఎవ్వరూ మంచినీళ్ళు కానీ, భోజనాలు కానీ, టీలు కానీ, టిఫిన్లు కానీ ఏమీ మరి సప్లై చేయలేదని అక్కడ అంటున్నారు. ఒకవేళ వచ్చినా కూడా పూర్తిగా మరి ఇచ్చారో లేదో పూర్తిగా తెలియదు. సరే, ఏది ఏమైనా వాళ్ళందరినీ లాక్ అండ్ కీలో పెట్టేశారు. గేట్ వేసేసి పద్మావతి దాంట్లో గార్డెన్లో పెట్టేశారు, ఉద్యానవనంలో. అయితే ఈవినింగ్ టైము బహుశా ఈ ఇన్సిడెంట్ జరగకముందు అందులో ఒక ఆవిడకి కొంచెం ఊపిరి సలపకపోవడంతో వాళ్ళందరూ కేకలు వేయటుంటే లోపల ఈవిడ చచ్చిపోతుంది, మీరు లేదు, మీరు తీయట్లేదు, గేట్ తీయట్లేదు అని భయపెట్టారు. అక్కడ పోలీసుని భయపెట్టారు. మరి అటువంటి పరిస్థితిలో నిజంగా అక్కడ dsp గారు గేటు తీయకపోతే ఆవిడ ఏదన్నా జరిగిందంటే అప్పుడు కూడా నింద పోలీసు మీద పడుతుంది. నువ్వు గేటు తీయలేదు కాబట్టి ఈవిడ చచ్చిపోయింది అని చెప్పి పోలీసు మీద నింద వేస్తారు. సరే, ఆయన రిస్క్ చేసి ఈ లోపల మరి ఇంకొక అభియోగం ఏంటంటే ఈ లోకల్ వ్యక్తుల్ని కొంతమందిని ఆ క్యూ లైన్లో అదే టైంలో పంపడం వాళ్ళు చూశారట లోపల నుంచి. అది చూసి వాళ్ళు నిజంగా పంపేస్తున్నారేమో, క్యూ లైన్స్లో పంపించేస్తున్నారేమో అని వాళ్ళకు విధమైన అవగాహనకు వచ్చి ఈ లోపల ఈ అమ్మాయి ఎవరైతే సీరియస్గా ఉందో కండిషను ఆవిడ గురించి ఆవిడని బయటికి తీసుకురమ్మని తీసుకెళ్ళమని పోలీసులని టెన్షన్ పెడితే మరి పోలీసు ఏం చేయాలి? ఆవిడని చంపేయడమా? ఎవరో కానిస్టేబుల్ అన్నాడంటే వెనక నుంచి తీసుకెళ్దామని అన్నాడట. వెనక నుంచి తీసుకెళ్ళి లోపలనే ప్రాణం పోతే మరి అక్కడ dsp గారిని అప్పుడు కూడా dsp గారినే సస్పెండ్ చేస్తారు. కాబట్టి dsp గారిది కొద్దిగా అశ్రద్ధ ఉంది, కానీ పరిస్థితి అలా వచ్చింది అక్కడ. ఎందుకంటే నేను పూర్తిగా విచారణ జరిగిన తర్వాత నాకు తెలిసిన విషయాలు ఇవన్నీ. మెయిన్ ఏంటంటే పోలీస్తో కోఆర్డినేషన్ కానీ కన్సల్టేషన్ కానీ ఇటువంటి సెంటర్స్ పెట్టినప్పుడు ఉండదట. మరి యాక్చువల్గా మరి ఎస్పీ గారు, ఇన్ఛార్జ్ ఎస్పీ గారు అనుకుంటాను, ఆయన తిరుపతి వచ్చారు. మరి ఇక్కడ మాకు లోకల్గా అయితే ఏదైనా ఇలాంటి బందోబస్తులు ఏమైనా వస్తే సో ఉన్నతాధికారులు దాన్ని గంట గంటకి దాన్ని విజిట్ చేసి ఎలా ఉంది పరిస్థితి అని విజిట్ చేసుకుంటారు. ఎలా ఉంది క్యూస్ ఎంతవరకు వచ్చినాయి, ఎలా వచ్చిందని విజిట్ చేస్తారు. అక్కడ ఉన్న బందోబస్తు టీం మీదే వదిలేరు. ఎందుకంటే ఉన్నతాధికారులు వస్తే బందోబస్తు టీము కొంచెం రిలాక్స్ అవ్వరు అనే ఉద్దేశంతో ఉన్నతాధికారులు వచ్చి విజిట్ చేసి వెళ్తుంటారు. నిజంగా అలా విజిట్ చేసుంటే ఈ జనాన్ని చూసి అయ్యో ఇంత జనం ఉన్నారు కదా, దీనికి ఏదో ఒక మార్గం చూద్దామని ఆ ఉన్నతాధికారులకు ఒక ఐడియా వచ్చును. లేదు టీటీడీ వాళ్ళు కానీ పోనీ టీటీడీ వాళ్ళకి ఇన్ఫామ్ చేసి ఏమంటే ఇంతమంది భక్తులు ఉండిపోయారు లోపల, వాళ్ళకి మంచినీళ్ళు లేవు, టిఫిన్ లేదు, టీలు లేవు, మీరు ఏమైనా అరేంజ్ చేస్తారా అని చెప్పి వాళ్ళకి చెప్పి వాళ్ళకి ఫుడ్డు, డ్రింకింగ్ వాటరు, కాఫీ, పిల్లలకి పాలు ఇలాంటివన్నీ సప్లై చేసి ఉండేవారు. మరి ఒక dsp ఇక్కడ ఎలా ఉన్నారు, ఇంతమంది ఉన్నారు, వాళ్ళకి ఫుడ్ పట్టండి అని చెప్పే అధికారం ఆ డిఎస్పికి టీటీడీ బోర్డు మెంబర్స్కి చెప్పే అవకాశం ఉండదు. ఎందుకంటే dsp గారు తప్పు అని ఎందుకు, తప్పు కాదు అని ఎందుకు అంటున్నానంటే నేను, అక్కడ ప్రతి జిల్లాకి స్పెషల్ బ్రాంచ్ ఉంటుంది. డైరెక్ట్ స్పెషల్ బ్రాంచ్ అంటే ఎక్కడ ఏ ఇన్సిడెంట్ జరిగినా ముందుగానే ఎస్పీ గారికి ఇన్ఫామ్ చేయాలి. వాళ్ళు సొంత టీం అనమాట. మరి ఇంత ఇన్సిడెంట్ జరుగుతుంటే ఈ స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు అక్కడికి వచ్చి విజిట్ చేసి ఇలా ఉంది, ఇంతమంది ఇంతమంది ఉండిపోయారు అని వాళ్ళు ఇంటిమేషన్ ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళది, స్పెషల్ బ్రాంచ్ వాళ్ళది. మరి వాళ్ళు కూడా ఫెయిల్ అయ్యారు, ఇంటిమేషన్ ఇవ్వలేదు. మరి అక్కడ లోకల్గా బందోబస్తు చేసే dsp కానీ పోలీసులు కానీ ఏం చేయాలి? నిర్లక్ష్యంగా ఉన్నారంటే మరి తెల్లవారుజామున 5 గంటలకే కౌంటర్లు ఓపెన్ చేయాలి. కౌంటర్లు ఓపెన్ చేయాలంటే మధ్యాహ్నం రాత్రి 12 గంటల నుంచో ఎప్పటి నుంచో క్యూ లైన్స్ వదులుతారు. ఈ లోపల వీళ్ళందరినీ అక్కడ కూర్చోబెడితే ఆ బ్యారికేడ్స్ విరగొట్టడం కానీ లేకపోతే ఒకరినొకరిని తోసుకోవడం కానీ ఇలాంటివి జరుగుతుందని ఉద్దేశంతో వాళ్ళందరినీ ఆ పద్మావతి ఉద్యానవనంలోకి పంపడం జరిగింది. ఆ బయట వాళ్ళు ఎవరు బయటికి రాకోకుండా లోపల గేట్ పెట్టించడం జరిగింది. మరి ఇటువంటి పరిస్థితుల్లో కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అనే పద్ధతిలో అడకత్తిలో నలిగిపోయి ఉంటారు అక్కడ పోలీస్ ఆఫీసర్ ఎవరైనా సరే. ఎందుకంటే అక్కడ నేను ఇదే పరిస్థితి ఫేస్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది నాకు. ఎందుకంటే హైయర్ ఆఫీసర్స్ వచ్చి విజిట్ చేసి ఏవి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వలే. పోనీ దీని విషయం చెప్పుదామంటే టీటీడీకి ఇన్ఫామ్ చేయడానికి టీటీడీ వాళ్ళు అక్కడ లోకల్గా ఉన్న పోలీసు ఇన్ఫామ్ చేస్తే వాళ్ళు ఎవరు పట్టించుకోరు. మరి ఎలాగా దీన్ని ఏం చేయాలి? కాబట్టి ఇక్కడి నుంచి అయినా టీటీడీ బోర్డులో ఏదైనా ఇలాంటి ఇంపార్టెంట్ విషయాలు ఏమన్నా జరుగుతుంటే, కార్యక్రమాలు ఏమైనా జరుగుతుంటే అందులో పోలీసు కూడా మీటింగ్లో హాజరయ్యేలాగా మీరు అరేంజ్ చేస్తే మంచిది. మరి ఉన్నారో లేదో తెలీదు, పెట్టారని కొంతమంది అంటున్నారు, పెట్టలేదని కొంతమంది అంటున్నారు. ఎందుకంటే మరి నిన్న మీడియాలో చూసాం మేము, అక్కడ ఆ చైర్మన్ గారు, TV5 chairman గారు, మరి ఆయన మరి బోర్డు డైరెక్టర్ అయిన బోర్డుకు సంబంధించిన ఆయన చైర్మన్ అయిన ఆయన తర్వాత ఆయన కింద పనిచేసే మరి జేఈఓ, ఈఓలు మరి ఎంత ఇర్రెస్పాన్సిబుల్గా మాట్లాడుతున్నారో, అది ఎస్పెషల్లీ ఒక ముఖ్యమంత్రి ఎదురుగా అలా మాట్లాడుకోవడం, ఒకరినొకరు ఒకరి మీద ఒకరు తప్పులు చెప్పుకోవడం, అది ఎంతవరకు ప్రజల్లో చాలా తక్కువ భావం కలిగింది. ఎందుకంటే నా వరకు నాకే ఒక మన చంద్రబాబు నాయుడు గారు అంటే ఆయన ఒక గుడ్ అడ్మినిస్ట్రేటర్. మరి ఆయన ఎదురుగానే వీళ్ళు ఇలాగా మాట్లాడుకుంటుంటే మరి పరిస్థితి ఏంటనేది ఒకసారి ఆలోచించుకోవాలి. ఏది ఏమైనా దీని మీద మళ్ళీ సమీక్ష చేసి, ఓకే ఆల్రెడీ సస్పెండ్ చేశారు కాబట్టి ఇప్పుడు మనం చేయగలిగింది ఏం లేదు, కానీ ఇందులో ఎంతవరకు తప్పు, ఎందుకంటే కొంతమంది కేసు రిజిస్టర్ చేయాలి, అల్లు అర్జున్ మీద కేసు రిజిస్టర్ చేశారు కాబట్టి ఇక్కడ పోలీసు మీద, లేకపోతే ఈఓ మీద, లేకపోతే ఎవరైతే బోర్డు మెంబర్స్ ఉన్నారో వాళ్ళ మీద, లేదంటే ప్రభుత్వ అధికారుల మీద, ప్రభుత్వ ప్రతినిధుల మీద, వీళ్ళందరి మీద కేసులు రిజిస్టర్ చేయాలని ప్రతిపక్షం కానీ ఇంకా వేరే ఇతర పార్టీల వాళ్ళు కానీ డిమాండ్ చేస్తున్నాయి. మరి కేసు రిజిస్టర్ చేయడం ఎంతవరకు అది ప్రతిదానికి కేసు రిజిస్టర్ చేసుకుంటూ వెళ్ళిపోవడమేనా? దానికి ఒక ప్రైమాఫసీ ఉండటం కానీ, లేకపోతే ఇది కాగ్నైజబుల్, నాన్ కాగ్నైజబుల్, లేకపోతే ఇది యాక్సిడెంటల్, లేకపోతే ఇది అనుకోకుండా జరిగింది, ఇటువంటి ఏమి ఇన్వెస్టిగేషన్ ఇంక పోలీస్కి ఏమి సంబంధం లేదా? మీడియా తర్వాత ప్రతిపక్షాలు కూడా మీరే ఇన్వెస్టిగేషన్ చేసేసి మీరే చెప్పేస్తారా, ఇలా చేయండి అని పోలీసుకి గైడ్ చేస్తారా? నిజంగా అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసి పంపడానికి మరి అది ఎంత తప్పు అది. ఎందుకంటే జరిగింది నెగ్లిజెన్స్ జరిగింది. అతనికి చంపాలనే లేకపోతే అతను అక్కడికి వస్తే చచ్చిపోతారు జనం అని అతనికి ఏం తెలుస్తుంది? అతను ఏదో సినిమా చూడడానికి వచ్చాడు కాబట్టి అతనికి తెలిసి అక్కడ ఇతను రావడం వల్ల అక్కడ జనాలు చచ్చిపోతారని తెలిసి ఆయన వచ్చారని కేసు పెట్టారు. మరి ఇది ఎంతవరకు కరెక్టు? కాబట్టి ఇటువంటి ఇన్సిడెంట్ జరిగేటప్పుడు కొంచెం పోలీసు, టీటీడీ బోర్డు వారు లైజాన్ మెయింటైన్ చేసుకుంటూ సరైన నిర్ణయాలు తీసుకుంటే మంచిది. ఎందుకంటే నేను నిన్న దాంట్లో చెప్పాను, నేను ఇటువంటి రైల్వే స్టేషను, బస్ స్టాండ్కి దగ్గరలో ఉన్నప్పుడు చాలా విశాలమైన పరిస్థితి ప్లేసులు చూసుకుని సెలెక్ట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇదేమో ఓటర్లు ఓట్లు ఏదో 2,000 మంది 3,000 మంది ఓట్లు వచ్చి వేసే రకంగా వేసే బూతులు కాదు కదా ఇది.
ఇది ఫ్రీ టికెట్స్ అంటే ఎక్కడ పడితే అక్కడే ఫ్రీ టికెట్స్ అంటే ఆటోమేటిక్గా యాత్రికులు వస్తారు. ఎందుకు దర్శనం చేసుకోవాలనే కదా వస్తారు వాళ్ళు. ఆ ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామిని దర్శనం చేసుకోవాలి, మనం పుణ్యం దక్కాలనే కదా వాళ్ళు వచ్చేది. మరి అలాంటి వచ్చిన వాళ్ళకి పరిస్థితి ఈ రకంగా జరిగింది. కాబట్టి మరి పవన్ కళ్యాణ్ గారు అన్నారు, నేను క్షమాపణ చెప్పాను, మరి బోర్డు వారు క్షమాపణ చెప్పాలి అని. ఆయన చెప్పడంలో తప్పులేదు. ఆయన పెద్దరికం నిలబెట్టుకున్నాడు, ఆయన వ్యక్తిత్వం నిలబెట్టుకున్నారు ఆయన క్షమాపణ చెప్పడంతో. కానీ అది తప్పేంటి? వాస్తవంగా జరిగింది, మిస్టేక్ జరిగింది. మిస్టేక్ జరిగినప్పుడు దాన్ని ఆ మిస్టేక్ జరిగింది అని చెప్పుకోవడంలో తప్పులేదు. ఎందుకంటే మనల్ని మనం తగ్గించుకుంటేనే హెచ్చించబడతాం. కాబట్టి దీని మీద దృష్టి పెట్టి మళ్ళీ ఇటువంటి పునరావసరం కాకుండా సరైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ మీ సాల్మన్ రాజు.